సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు నరసింహం అండి.
ఏం చేస్తారు?
నేను ఖాళీనే ప్రస్తుతానికి.
ఖాళీనే. సార్ ఏంటి అసలు ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రంలో న్యాయం లేదు, ధర్మం లేదు, పోలీసు వ్యవస్థ కూడా టీడీపీ వాళ్ళు చెప్పిందే చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
5 సంవత్సరాలు ఆయన సీఎంగా పనిచేశాక మామూలుగా వాళ్ళైతే కొద్దిగా ఎక్స్పీరియన్స్ వస్తుంది. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ పోగా ఏమీ రాకపోగా డీజీపీ స్థాయి ఏ కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీపీ దాకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా చొక్కాలు ఓడదీసి లాగులు ఓడదీసి డిపార్ట్మెంట్ని ఆ మాట అనేది ఇది ఉందండి అసలు. ఈయన సీఎం ఏమైనా చేసింది ఒక అడ్మినిస్ట్రేటరే కదా. మళ్ళీ పైపెచ్చు 40 సంవత్సరాలు ఉన్న చంద్రబాబు చంద్రబాబు అని తిడుతుంటాడు వీడు. చాలా తప్పు కదండి అది. చొక్కాలు ఓడదీస్తామని ఆవిడ రోజా గారు ఆవిడ ఎలా మాట్లాడుతుంది? చొక్కాలు ఓడదీస్తాం నా కొడకల్లారా, ఏంటది ఆ భాష? ఇంకా మార్చుకోరా వాళ్ళు. 11 వచ్చినా కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఏమండి గూండాలని రౌడీలని ఈ వీళ్ళు వస్తున్నారు అంటేనే ఇంకా భయం వేస్తుంది. వీళ్ళు దాన్ని ఏమంటారు, ఎవరో పోయారంటారు, ఎవడు పోడు, వీళ్ళే పోతుంటాడు, ఎవరు చచ్చిపోయినా కూడా ఈయన బయలుదేరుతున్నాడు. అది చాలా దుర్మార్గంగా ఉందండి. ఈయనకి ఎక్కడా కూడా ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టే ఏమిటి ఈ వ్యవస్థ ఏంటి, ఇంకా ఈయన బాగుపడ్డు, ఈయనకేం తెలియదు, ఏదో సినిమాలో డైలాగ్ ఉండుతుండే ఆయనకి ఎవరైనా చెప్పండి రా అని ఆ టైపులో చెప్పాల్సి వస్తుంది. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు కూడా అట్లనే తయారయ్యారు ఎమ్మెల్యేలు. అదొకసారి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని, లేదంటే ఏదో పాపం వస్తాము ఇంకో 15 సంవత్సరాలు నేనే వస్తా నేనే వస్తా ఓడదీస్తా అండమాన్లో నాకు వస్తాను అంటున్నాడు. ఈయన ఇంకో జన్మెత్తినా కూడా ఇంక రాడు.
ఎందుకని సార్?
ఎందుకనంటే ఇష్టం ఆ లాంగ్వేజ్ ఏంటండి, ఎక్స్పీరియన్స్ ఉంది కదా. ఇప్పుడు ముసలాడు ఆయన అని ఇష్టం వచ్చినట్టు ఆయన తిట్టారు, కనీసం ఆయన చూసి నేను నేర్చుకోవాలిగా. ఏ రోజునైనా ఆయన అసెంబ్లీలో వీళ్ళు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడుతుండే ఒక్క మాట మాట్లాడా? ఆ చిరునవ్వే సమాధానం చెప్పాడు, ఆ చిరునవ్వుతోనే దెబ్బ కొట్టాడు. వీళ్ళకి ఎగిరిపడి 14 సీట్లు 11 సీట్లు వచ్చాయి. ఇంకా చాలా
అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా తిట్టే వాళ్ళ అంటే బూతులు తిట్టే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారంటే నిజమేనా?
ఎక్కడిచ్చాడండి ఆ కుర్రాడు ఎవరు, కిరణ ఎవరు ఉన్నారు, అతన్ని ఎత్తి లోపలేశారు కదా పాపం. వీళ్ళేం ఇది చేయట్లేదు, ఎవరిని తిట్టద్దు అంటున్నారు, లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ వద్దంటున్నాడు ఆయన. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి జనాలు కూడా ఎందుకేశారు ఈ తిట్లు విని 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 తిట్లు వినలేక ఈయన్ని చేస్తేనే బాగుంటుంది, మన చంద్రబాబుని చేస్తేనే బాగుంటుంది, మనకు ఆయన వస్తేనే బాగుంటుంది అని గుండె మీద చేసి పడుకోవచ్చని చంద్రబాబు ఓట్లు వేశారు. ఇంకా వీళ్ళకి తెలియాలి కదా, ఎవరిని తిడతారు, ఎవరిని తిట్టరు, తిడితే ఊరుకోడు ఈయన. ఏదన్నా ఆయన అడ్మినిస్ట్రేటర్ అండి, మంచి అడ్మినిస్ట్రేటరు, ఏమంటే వ్యవహారం తెలిసిన నాలెడ్జ్ ఉన్నవాడు. ఆయన ఎందుకు చేస్తాడు అటువంటి పనులు చేయడు. మాకు తెలిసి ఆ నమ్మకంతోనే కదా ఆయన గెలిపించింది మనం. అటువంటి పనులు ఆయన చేయడు.
సాధ్యమైనంత మంచి డెవలప్మెంట్. ఏమంటే 24 గంటలు డెవలప్మెంట్ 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 అని ఆయన ప్రాకులాడుతున్నారు. అటు పవన్ కళ్యాణ్, ఇటు ఈయన కానీ ఏదైనా సరే వీటి కోసమే ప్రాకులాడి చేస్తున్నారు. మనకు కావాల్సింది కూడా అదే కదా, జనాలకు కావాల్సిన మనం ఓట్లు వేసింది దేనికి? ఆయన ఏదైనా మంచి చేస్తాడని ఆ మంచి కోసం మనం వెయిట్ చేద్దాం, వెయిట్ చేయాల్సిందే. ఇంకా గట్టిగా ఇప్పుడు ఉంది, ఇంకా ఉంది, ఒక సంవత్సరం అయింది, మెల్లిమెల్లిగా వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. దీనికి కూడా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అమరావతి మునిగిపోయింది, పడవలు తిరుగుతున్నాయట, హెలికాప్టర్లు ఇవి ఓడలు తిరుగుతున్నాయి. ఇంకా మొన్న అవి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారులేండి, కానివ్వండి, ఏదైనా ఆయన మీద నమ్మకం మనకి, చేస్తాడు, వస్తున్నాయి. ఒక్కొక్కటి విజయవాడ కూడా డెవలప్ అవుతుంది, ఒక్కొక్క పని చేస్తున్నారు. విజయవాడ ఒకటే కాకుండా ఏపీ మొత్తం కూడా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. రేపు ఈసారి ఈయనే మళ్ళీ ఇంకో 15 ఏళ్ళు ఈయనే ఆయన అన్నట్టుగా. కానీ చూద్దాం.
సార్ మీది విజయవాడనా?
మాది విజయవాడేనండి.
విజయవాడ. మరి విజయవాడకు లుల్లు మాల్ తీసుకొస్తా అని చెప్తున్నారు కదా, ఒకవేళ అది వస్తే ఎలా ఉపయోగపడుతుంది విజయవాడ వాసులకి?
ఏమండి, ఈ విషయంలో మాత్రం కొద్దిగా బాధాకరంగా ఉందండి. మామూలు షాపులు చిన్న చిన్న ఇవి వాళ్ళు దెబ్బతింటారేమో అని బాధ, అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే ఇప్పటికే మాల్స్ అన్నీ వచ్చేసి ఆల్మోస్ట్ జియో మాల్ కానీ ఇది కానీ డీమార్ట్ కానీ ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు ఈ మాల్ కూడా వస్తే వ్యాపారస్తులు దెబ్బతింటారు, చిన్న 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 వ్యాపారస్తులు దెబ్బతింటారు.
వ్యాపారస్తులు
ఎట్లాగంటే రేపు మహిళలకి బస్సు ఫ్రీ అన్నారు, ఆటో వాళ్ళు దెబ్బతింటారని చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళు కూడా వేరే ఏది ఏర్పాటు చేశాడు.
అవును,
అలానే మరి ఈ వ్యాపారస్తులు కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
ఎందుకంటే వాళ్ళని మనం అనలేం కదా, మాళ్ళు పెట్టద్దని అనలేం, మాళ్ళు ఇది చేయమని మనం అన్నాం, పెట్టమనండి, కానీ చిన్న వ్యాపారస్తుల్ని మాత్రం చూడమనండి.
అంటే వాళ్ళని కూడా చూస్తారు, నమ్ముతున్నారా మరి మీరు?
లేదు మరి అంతే కదా. ఇప్పుడు అది చేసినాడు ఇది చేయడా, నారు పోసినాడు నీరు పోస్తాడుగా. అది మన ఇది ఆటో వాళ్ళకు కూడా వీళ్ళు కూడా వాళ్ళు కూడా అదే సంతోషపడుతున్నారు. మొన్న విన్నా నేను, మా ఈ లేడీస్కి ఇది పెట్టినా కూడా మాకు వ్యవహారం చూస్తారని ఆ ధైర్యం మీద ఉన్నప్పుడు వీళ్ళని కూడా చిన్న వ్యాపారస్తులను కూడా చూసారనుకోండి, అందరికీ బాగుంటుందని. అది
అంటే బాబాయ్, గత 5 ఏళ్ల పాలన నచ్చక ప్రజలందరూ 11 సీట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ఎన్డీఏ కూటమికే 160 సీట్లు ఇచ్చారు. ఈ రోజున ఆ 160 వచ్చిన సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి 11 సీట్లు వచ్చిన జగన్ చూసి భయపడుతున్నారంట, నిజమేనా?
ఎవరు భయపడతారండి? అదేదో వీళ్ళు అనుకోవడమే, వాళ్ళు భయపడుతున్నారు అంతే కదా. వాళ్ళు భయపడుతూ ఎదుటాడు భయపడుతున్నారని భయపడుకుంటున్నారు, అంతకుమించి ఏం లేదు. ఎందుకు భయపడతారు? ఈయన చొక్కాలో నోటు చేస్తాడా, రాజకీయ నాయకులు చంపేస్తాడా? అది పోయింది ఆ రాజులపై. ఈయన రాజరికం కాదు, ఈయన మామూలు ప్రజాస్వామ్యం చూసుకోవాలి ఆయన. లేదా రాజులాగా మోనార్కులాగా నేను చంపేస్తాను, చొక్కాను ఓడదీస్తాను. ఎందుకు పోలీసులు కూడా టాలరేట్ చేస్తున్నారని నాకు అర్థం కావట్లా. అటువంటి వాళ్ళని ఈ విద్రోహ శక్తుల్ని చాలా వరకు అండచాల్సిన అవసరం. ఇదివరకు చంద్రబాబు గారు లోకల్ సీఎంగా ఉన్నప్పుడు ఈయన మన రాయలసీమలో రౌడీజం ఉన్నది లేకుండా చేశారండి. మరి ఎందుకు ఇది చేస్తున్నారో నాకు అర్థం కాలేదు.
మళ్ళీ ఆయన విజృంభించాలి, చెయ్యాలి. ఇటువంటి మాటలు కానీ, రౌడీజం కానీ, చొక్కాలు వడదీయడం, ఉద్యోగస్తుల్ని ఎస్పెషల్లీ ఉద్యోగస్తుల్ని బెదిరించడం, ఉద్యోగులను బెదిరించినట్లయితే కేసులు పెట్టాను లోపలేయాలి. ఎందుకంటే అది తప్పదు కదా. ఇప్పుడు వాళ్ళు ఒక్కడి కోసమే కాదుగా, విషపురుగు ఒకటి ఉందంటే దాన్ని చంపేయాలి, మందులేసి చంపేయాలి, లేకపోతే తీసేయాలి దాన్ని.
అవును.
అదే సీన్ ఇది కూడా. ఇవి ప్రజాస్వామ్య వ్యవస్థలో కొన్ని శక్తులు ఉండకూడదు, భూమి మీద ఉండకూడదు. అవి
అంటే ఈ రోజున పోలీసు వ్యవస్థ కూడా టీడీపీ వాళ్ళు చెప్పిందే చేస్తున్నారంట. అంటే జగన్మోహన్ వైసీపీ వాళ్ళని కావాలనే అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారంట కదా.
పాప నిజమేనండి, వాళ్ళు చేసిన తప్పులేంటో తెలుసుకోమనండి ముందు. వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఏం చేశారని అరెస్ట్ చేస్తున్నారు? వాళ్ళు చెప్తున్నారుగా, మేము నోటీస్ ఇచ్చాం, వీడిగో ఈ పని చేశాడు, సారా అమ్మేశాడు, ఆ డబ్బులన్నీ కోట్లు కోట్ల మీద తినేశాడు, అందుకని మేము అరెస్ట్ చేస్తున్నాం. ఎక్కడుంది వాడు వచ్చేసి నన్ను అరెస్ట్ చేశారంటే నిజమే, ప్రతివాడు పతివ్రత శిరోమణి, ప్రతివాడు నిజాయితీ పరుడే. నా దగ్గర డబ్బులు లేవు, నాకేం దొరకవు, నేను చేసిన పని డబ్బులంతా ఎక్కడికి పోయాయి, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి, కోట్లు కోట్లు బండిల్స్ బండిల్స్ వెళ్ళిపోయాయి. ప్రతివాడు అదే కదా, ఏ తప్పు చేయకుండా. అసలు ఇంకోటి అండి, వీళ్ళని చేయకుండా తప్పు చేసింది ఏంటంటే పేర్ని నాని గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అటువంటి వాడిని ఎందుకు లోపలేయలేదు, ఎందుకు వేయలేదంటే ఇదిగో వీళ్ళు చెప్పారు కదా ఇప్పుడు మన మహానుభావులు, తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, అరెస్ట్ చేశారు, లోపలేశారు, లోపలేశారు.
అవునవును.
ఎందుకు లోపలేశారు? ఆయన వేసాక చెప్పాలి అది. అయినా నువ్వు ఇది చేసావు, ఇది చేస్తున్నావు అని చెప్పి చెప్పి అరెస్ట్ చేయాలి, అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు. అదేంటి
బాబాయ్, మరి మన రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ ఊపు చెప్తుంది. గత ప్రభుత్వంలో ఎన్నో 30,000 కోట్లు దోచుకున్నారని చెప్పి లిక్కర్ స్కామ్ పెట్టారు కదా, అసలు దాని గురించి ఏం చెప్తారు? లిక్కర్ స్కామ్ అసలు నిజంగా జరిగిందా? జరిగితే రేపు జగన్మోహన్ రెడ్డిని కూడా దానిలో అరెస్ట్ చేస్తారా ఏంటి?
ఏమండి, తప్పు ఎవడు చేసినా అరెస్ట్ చేయాలండి. జరిగిందా అని అడుగుతారేంటి మీరు? ఇప్పుడు కూడా అలా అడగండి. జరిగింది జరిగింది కాబట్టనే కదా వాళ్ళు చెప్తుంది ఇప్పుడు. అసలు ఎందుకంటే ప్రతి ప్రజలకి, ఆంధ్రాలో ఉన్న ప్రతి వాళ్ళకి తెలుసు, మందు తాగిన వాళ్ళకి తాగిన వాళ్ళకి ప్రతిదీ రూపాయే. నువ్వు డబ్బులు ఇస్తే మందు కొనుక్కో, ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, ఏ పేని లేదు లేదు. నువ్వు డబ్బులు ఇయ్యి క్యాష్, ఎగనెస్ట్ క్యాష్ ఎక్కడైనా ఉందా? అంత డబ్బు ఏం చేశారు? అది పోయినట్టే కదా, ఎక్కడికి పోయిందో తెలీదా? ప్రతి వాళ్ళకి మెడక మీద తలక ఉన్న ప్రతి వాళ్ళకి ఆంధ్రాలో అందరికీ తెలుసు. అవ్వలేదు, స్కామ్ జరగలేదండి ఎట్లా చెప్తారు? ఎందుకు అరెస్ట్ చేశారు వాళ్ళని? స్కామ్ వల్లే కదా, వాళ్ళు ఒప్పుకున్నారు కదా, అందుకనే లోపలికి లేకపోతే బయటికి బెయిల్స్ వచ్చి బయటకు వచ్చి సరదా తిరిగేవాళ్ళు కదా.
అవును. అంటే టీడీపీ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు, అందుకే ఇంకా వాళ్ళు బయటికి రాలేదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
వాడికి ఆ దమ్ముంటే ఎవడు మేనేజ్ చేశాడు బయటకు వచ్చి చెప్పమానండి. ఆ పోలీస్ అధికారి దగ్గరికి వెళ్ళి అడుగుదాం, మేము మీ అందరి తరఫున మేము ఉంటాం. అలా అన్యాయం చేస్తే ఎవరిని ఊరుకుంటారో? ఊరుకోరు కదా. ఇప్పుడు చంద్రబాబు గారిని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి నువ్వు రోడ్డు మీదకి వేసావని జనాలందరూ అటు వేశారు. మేము కూడా మీ వెనకాల ఉంటాం. వాళ్ళు ఎందుకు అండం? ఒకళ్ళ మీద అనొద్దు, నువ్వేం చేశారో చెప్పండి, తప్పుడు దాన్ని బట్టి మనం మాట్లాడదాం.
అంటే మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వానికి డబ్బు ఖజానా పెంచితే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది అని చెప్పి అంటున్నారు.
ఏమండి, వాళ్ళు ఏం చదువుకోని వాళ్ళండి పాపం. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటి గొడ్లు తీయడం, చొక్కాలు ఓడతీయడం, ఇవి తప్పితే వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు కొంతకాలం చదువుకుని మళ్ళీ ఈ 4 సంవత్సరాలు చదువుకుని రేపు వచ్చి మళ్ళీ ఎమ్మెల్యేలుగా అయితే అప్పుడు వచ్చి మాట్లాడచ్చు. అప్పుడు
మరి అలాంటి నాయకుల్ని మీరేం చదువుకోలేదని చెప్తున్నారు. మరి అలాంటి నాయకుల్ని మనం గత ప్రభుత్వం పాలకులుగా నిర్మించాం కదా. మరి
ఏదైనా జీవితంలో తప్పు ఒకసారి చేస్తారు, రెండోసారి చేయరు. ఇటువంటి బుద్ధి లేని పని ఇంకోసారి చేయరు. ఆయన 15 ఏళ్ళు అనుకుంటున్నాడు కానీ 15 ఏళ్ళు కాదు, రాళ్ళు 45 ఏళ్ళు అని ఆయన ఓట్లు వేయరు ఎవరు. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, మేము వస్తాం, మేము వచ్చి చూస్తాం, నేను చొక్కా వడదీస్తాం, బుక్కులు రాస్తాం, లేకపోతే బుక్కులు రాయట, రాసి పెట్టండి, ఎవరికి వాళ్ళు రాసి పెట్టండి,
అవునంటే ఒక యాప్ కూడా తీసుకొస్తాను, డేటాబేస్ తీసుకొస్తాను, మీ మీద ఎవరైతే అన్యాయంగా చేస్తున్నారో వాళ్ళ ప్రూఫ్లతో సహా దానిలో యాడ్ చేయండి, మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళందరికీ సినిమా చూపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
మాట్లాడమనండి, తప్పే ఉంది పాపం. ఆయనకే ఉక్రోషం ఎక్కడికి పోతుంది, ఉంటుంది ఉక్రోషం ఉంటుంది మనిషికి. ఇప్పుడు పదవి లేదు ఏమండి, ఎవరు మాట వినట్లేదు, ఆయన సొంత ఇది పెట్టుకున్నాడు. ఇంకా పాపం చూడండి, పోలీసులు చాలదన్నట్టుగా ఓ 40 మందిని, 90 మందిని, 100 మందిని జనాలను వీళ్ళని పెట్టుకుంటున్నాడు. డబ్బులు మహారాజు కదా, లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులన్నీ ఉన్నాయి కదా, పెడుతున్నారు, జనాల మీద పెడుతున్నారు, పెట్టి జనాల మీద పెట్టుకుంటున్నారు. పెట్టుకోవాలి, తప్పులేదు. అది పెట్టాక మనకి సుఖమే కదా మరి. ఎందుకంటే ఆయన రేపొద్దున ఈ పోలీస్ వ్యవస్థని కూడా అనకుండా ఉంటాడు. నేను సొంతంగా పెట్టుకున్నాను అని ఇప్పటిదాకా మొన్నటిదాకా అన్నాడు కదా, ఎవరిని చొక్కాలు వాడు తీయక్కర్లేదు, పోలీసులకి చేయక్కర్లేదు, ఏం చేయలేదు, ఆయన బాగుంటుంది లేండి. కానీ ఆయన పెట్టుకుని జనాల్లోకి రావాలి. వచ్చాక ఇంకా ఈ విషయం ఏంటో తెలుస్తుంది ఆయన. ఎందుకంటే జనాలు ఉండట్లా పాపం, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకని కంపల్సరీ ఇది జనాలను ఆయన పెట్టుకుంటున్నాడు, ఆయన సొంత సైన్యాన్ని.
అవును, అంటే ఇంకో సొంతంగా 40 మందిని సెక్యూరిటీగా నియమించుకున్నాడు మొన్న రీసెంట్గా.
ఇదివరకు కూడా సొంత అదే 40 ప్రైవేట్ సెక్యూరిటీ వీళ్ళు ఇచ్చింది కాక, డిపార్ట్మెంట్ ఇచ్చింది కాక ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు.
అవును.
ఇంకొక 1000 మందిని పెట్టుకున్నారు అనుకోండి, జనాలతో పని లేదుగా. ఈయన బయలుదేరుతుంటే రామదండులాగా ఈయనే వచ్చేస్తాడు జనాల్లోకి.